నా ప్రభువైన గూర్చిన అతి శ్రేష్టమైన జ్ఞానము నిమిత్తమై సమస్తమును నష్టముగా ఎంచుకొనుచున్నాను ఫిలిప్పీలుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం ఇది పంటను కోసి కొట్టలో కూర్చుకునే కాలం వాళ్ళ పాటలు వినిపించే కాలం కాని పొలాల దృష్టాంతం ఆధారంగా దేవుడిచ్చిన గంభీర సందేశం కూడా ఇప్పుడు వినాలి నువ్వు బ్రతకాలంటే ముందు చనిపోవాలి సుఖవంతమైన జీవితానికి స్వస్తి చెప్పాలి నీ పాపపు తలంపులనే కాక మంచివిగా బయటకు కనిపించే కొన్ని ఆలోచనలు కూడా వెయ్యాలి నువ్వు ఫలించాలంటే చీకటిలోనూ ఒంటరితనంలోనూ పాతిపెట్టబడాలి ఇది వింటుంటే భయం వేసింది కాని ఆ ఆజ్ఞలను ఇచ్చింది ఏసే కనుక ఆయన శ్రమంలో పాలు పొందటం నా భాగ్యమే కాబట్టి శ్రమంలో నాకు తోడుగా ఉన్నాడు యేసు కల్వరి అనుభవం గొప్ప ఫలాల్నిచ్చింది అంటే అంతే ద్వారా సమృద్ధి మరణం ద్వారా జీవం ఇదే కదా దేవుని రాజ్య మొగ్గ మొగ్గవిచ్చుకుని పువ్వులా మారితే దాన్ని మరణం అని అంటామా వెదకి కనుగొని వెంబడించి శ్రమిస్తే ఆయన పరిశుద్ధులూ అపస్థులూ ప్రవక్తలు హతసాక్షులు అవును అని పలికారు